Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, చెప్పాను కదా లాస్ట్ వీడియో మెహందీ ఫంక్షను. సో మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది పసుపు, అదే I mean మంగళ స్నానం అనమాట. సో దానికైతే ఇదిగోండి ఫోటో సెషన్ అయితే అవుతుందనమాట. ఇదిగోండి కార్తీది ధోతి సెరమనీ, దాని తాలూకా వచ్చేసి మంగళ స్నానం. చూడండి కార్తీక్ అంటే రేయాన్ష్ ఫోటో సెషన్ కూడా సూపర్గా అయిపోతుంది. కార్తీతో పాటు రేయాన్ష్ది కూడా అవుతుందండి. సో మంగళ స్నానానికి అయితే ఎల్లో డ్రెస్లు అయితే వేసుకొని వాళ్ళ ఫ్యామిలీ వరకు ఎల్లో వేసుకొని మిగతా బాయ్స్ జెంట్స్ అందరూ కూడా వైట్ ప్రిఫర్ చేశారు. సో ఆ వైట్లో వాడు కూడా చాలా బాగున్నాడు, ఆ వైట్ల మధ్యలో ఎల్లో. సో ఇక్కడింటి బస్తాలు కనిపిస్తున్నాయి అంటున్నారా, ఇదంతా కూడా గిఫ్ట్ ప్యాకింగ్ అవుతుందండి. గిఫ్ట్ ప్యాకింగ్ ఓ పక్క అవుతుంది, ఓ పక్క ఫోటో సెషన్ అంతా కూడా చక్కగా అయిపోతుందన్నమాట. ఇంకా మనం ఈ మంగళ స్నానానికి టైం అయిపోయింది. సో ఈ మంగళ స్నానానికి ఏమేంటి పెట్టుకున్నారు అంటే, ఇక్కడ బ్యాంగిల్స్ కనిపిస్తున్నాయి చూసారా. బ్యాంగిల్స్ ఎందుకు పెట్టారు బాయ్స్కి అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడు ఉమెన్స్ వస్తారు కదా, వాళ్ళకి తాంబూలం కింద ఆ గాజులు రెండు రెండు గాజులు ఇవి తాంబూలం కూడా ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారనమాట. సో అందుకని చెప్పేసి గాజులు కూడా పెట్టారు. సో మంగళ స్నానం వచ్చేసి మిద్దె పైన పెట్టుకున్నారు, డాబా పైన. ఇదిగోండి అలాగ టైం అవుతుందని చెప్పేసి మేడ పైకి అయితే వచ్చేస్తూ ఉన్నారనమాట వాళ్ళ ఫ్యామిలీ అంతా. వాళ్ళ ఫ్యామిలీలో ఈ చిన్నాడు చూసాడా, ఐస్ క్రీమ్ తింటున్నాడు. వాడు ఏది కూడా వేస్ట్ చేయట్లేదు, టైంని కొంచెం కూడా వేస్ట్ చేయట్లేదు. మీరు ఏమైనా చేసుకోండి, నేనైతే ఐస్ క్రీమ్ తింటాను అని చెప్పేసి ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉన్నాడు. ఇలాగ పైకైతే మెట్ల పై నుంచి వచ్చేస్తూ ఉన్నారనమాట. పైన మంగళ స్నానం decoration అది చేయించుకున్నారు వాళ్ళు. సో మంగళ స్నానంకి ఇంకా బయలుదేరి వచ్చేస్తూ ఉన్నారనమాట. చాలా బాగున్నాడు కదా ఈ ఎల్లో డ్రెస్లో మాత్రం కార్తీ చాలా అంటే చాలా బాగున్నాడు. దట్టు ఈ ఎల్లో వచ్చేసి కాటన్ కాదండి, బెనారస్ టైప్ వచ్చింది. మేము కుట్టిద్దాం అనుకున్నాం కానీ అలా రెడీమేడ్గా దొరికిందనమాట. సో ఇదిగోండి పైకి ఎక్కిన తర్వాత ఇలాగ వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిపి 4 మెంబర్స్ అలాగా వాళ్ళ ఎల్లోలో ఒక ఫోటో తీయించుకుంటున్నారు. ఇదిగోండి decoration కూడా చాలా షార్ట్ టైంలో చాలా బాగా చేశారు. అనుకున్నాం మేము ఇంత తక్కువ టైం ఉంది కదా ఈ decoration అవుతుందా లేదా టెన్షన్ పడ్డాం. అంటే పక్కన గాలి దుమ్ములు వర్షాలు అవి వచ్చే సూచనలుగా చల్లటి గాలి వస్తుంది, పక్క ఊర్లో పడుతుందంట. సో ఎలా ఏంటి అనుకున్నాం కానీ చాలా బాగా చేశారు decoration కూడా. చాలా అంటే చాలా బాగా వచ్చింది, తక్కువ టైంలో బాగా వచ్చింది. ఇదిగోండి ఫైనల్గా వాడు ఆ మండప మంగళ స్నానం decoration దగ్గర కార్తీ అనమాట. మేము కూడా తలా ఒక ఫోటో తీసుకున్నాం. అంటే ఎదురుగా ఎల్లో శారీస్ అంతటితో కలిపి గ్రూప్ ఫోటో అవుతుంది. సో ఏంటంటే ముందే గ్రూప్ ఫోటో దిగుతున్నారు అనుకుంటున్నారా? లేదు, తర్వాత మంగళ స్నానం అంటే బట్టలు తడిచిపోతాయి కదా, ఫొటోస్ బాగుండవేమో అని చెప్పేసి ముందుగానే అలాగా ఫోటో సెషన్ అయితే పెట్టేశారండి. డాబా పైన లైట్లు అవి పెట్టారు చక్కగా. ఇదిగోండి ఆ ఎల్లోస్ అన్ని శారీస్ అందరూ ఒకసారి ఇలా దిగుతున్నారు. ఇదిగోండి సరోజ దీపు కూడా దిగుతున్నారు. సో ఫైనల్గా అయితే నానమ్మ తాతయ్య తీసుకొచ్చి ఆ స్టూల్ మీద కూర్చోబెట్టి అలాగా ఆ కార్యక్రమం అంతా కూడా స్టార్ట్ చేశారనమాట. సో ఇదిగోండి వాళ్ళ టోటల్ 3 అన్నయ్య వాళ్ళు 3 మెంబర్స్ అనమాట, బ్రదర్స్. సో వాళ్ళ టోటల్ ఫ్యామిలీ అండి ఇది, కిడ్స్ అందరూ కలిపేసి.
సో, కార్తీ వాళ్ళ ఫ్యామిలీ ఇది. అన్నయ్య, కార్తీ, రేయాంషు, పవిత్ర అనమాట. సో, వాడినైతే కూర్చోబెట్టేశారు ఇలాగా పెద్దవాళ్ళు కూర్చోబెట్టి అక్షతలు అయితే వేశారండి అమ్మమ్మ, తాతయ్య వీళ్ళు. సో, ఇప్పుడు అక్షతలు వేశారు. ఇప్పుడు ఏంటి మంగళస్నానం అనగానే మనం ఇక పసుపు నలుగు పిండి రాయాలి కదా! సో, నలుగు పిండి కోసం ఇదిగోండి మగవాళ్ళు పెదనాన్న, అంకులు వాళ్ళు కనపడలేదట. సో, పిలుచుకొచ్చారు. ఇక మళ్ళీ నలుగుపిండి అయితే స్టార్ట్ చేశారండి. నలుగుపిండి అందరూ పెట్టిన తర్వాత అప్పుడు మంగళ స్నానం అనమాట. సో, మంచి ఫన్నీ ఫన్నీగా చాలా కూల్‌గా చల్ల గాలి వస్తుందనమాట పైన అయితే మాత్రం. అంటే పక్క ఊర్లో వర్షం పడింది కదా! దాని ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉంది. ఆ పైన పెట్టడం కూడా ఓ ప్లస్ పాయింట్ అయింది. చూడండి ఇప్పుడు పెద్దవాళ్ళు రాసిన తర్వాత వాళ్ళ అమ్మ పవిత్ర రాస్తుందనమాట. ఇలాగ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే మన వాళ్ళు చూసారా పిట్టగోడ మీద కూర్చొని ఉన్నారు చక్కగా. చాలా ఏళ్ళయిందండి ఇలా కూర్చొని అని వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారనమాట. సో, ఇలాగ నలుగు పిండి పెట్టిన తర్వాత వాళ్ళ అమ్మ, నాన్న, అన్నయ్య, పవిత్ర ఇద్దరు కూడా అక్షతలు వేస్తూ ఉన్నారు. రయాన్ష్ కోసం వెతుకుతున్నారు కానీ ఆ రయాన్ష్ ఎక్కడ దొరుకుతాడండి? వాడు ఎటు పడితే అటు ఆడుకుంటా ఉన్నాడు. ఇదిగోండి చూడండి రేయాన్ష్ ఎటున్నాడో, వాడికి water guns కావాలంట. సో, water guns కోసం సెర్చింగ్. సో, ఇదిగోండి మంగళ స్నానానికి అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఇలా ఉన్నారు. అందరూ ఎల్లో, జెంట్స్ వచ్చేసి జెంట్స్, కిడ్స్ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే వైట్. సో, ఇక్కడ కార్తీకి మేనత్త అవుతారు బానక్క, వాళ్ళు కూడా ఇలా నలుగు పిండి పెట్టి ఇలా అక్షతలు అయితే వేస్తూ ఉన్నారు. తర్వాత మదన్ అంకులు, పద్మ ఆంటీ, ఇలాగ మనం మన వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు ధన గారు, మాధవ్ గారు, ఇలాగ అందరూ ఒకరి తర్వాత ఒకరు అలాగా స్టార్ట్ చేశారనమాట ఫంక్షన్. గీతు అయితే ఎప్పుడెప్పుడు కొట్టేద్దామా అని వాటర్ గన్ పట్టుకొని చూస్తూ ఉంది చూసారా. ఇంకా టైం ఉందమ్మా, ఇంకా టైం ఉందంటే ఆ వాటర్ గన్స్ మనం దాచిపెట్టలేక ఎవరు అంటే అదొక పెద్ద టాస్క్ అయిపోయిందనమాట. సో, ఇదిగోండి శంకర్రావు గారు, ప్రసన్న గారు వచ్చారు. ఇంకా నలుగు పిండి పెట్టేసి ఇంకా అక్షతలు వేసేస్తే అందరూ ఇలాగా అరుణ, నాగేశ్వరరావు ఇలా ఒకరి తర్వాత ఒకరు వేసిన తర్వాత అప్పుడు లాస్ట్కి వాటర్ అది పోద్దాంలే అనుకుని ఉంటున్నారనమాట. అప్పటికి 7:30 అయిపోతుంది టైము. అంటే వర్షం వచ్చేలా ఉంది. అయినా కానీ చాలా ఫాస్ట్గానే చేశారులేండి. ఇదిగోండి ఇలాగ మేము కూడా యాడ్ అయిపోయాం. ఇటువైపు నలుగు పిండి రాసి ఇక అక్షతలు వేసుకొని అలా వన్ బై వన్ చాలామంది ఉన్నారు. దాంతో 1.5 అవర్ పైన పట్టింది అక్షతలు వేయటానికి అలాగనమాట. ఇదిగోండి మా ఫ్యామిలీ, మా వారు, మా పిల్లలు. ఎందుకంటే మా తోటికోడల పాప కూడా వచ్చింది చిక్కి, దాన్ని కూడా పిలిచాము. ఇదిగోండి ఇలాగ పిల్లలతో మేము ఒక ఫోటో. ఆ రేయాన్స్ చూసారా పక్క నుంచి వాటర్ తీసుకుంటానే ఉన్నాడు. ఎప్పుడెప్పుడు ఎవరి మీద వేద్దామా వాటర్ గన్ తోటి వాటర్ స్ప్రే చేద్దామా అని చూస్తూ ఉన్నాడు అనమాట. ఆల్రెడీ స్టార్ట్ చేశాడు, వెనక నుంచి వాటర్ వస్తున్నాయి అని వెనక కంప్లైంట్స్ అనమాట. సో, ఈ కార్యక్రమం అయ్యే వరకు వెయిట్ చేయండి రా, లాస్ట్లో మీ ఇష్టం అని చెప్పినా వినలేదు. సో, వీళ్ళు ఈ ముగ్గురు కలిసి కార్తీతో ఒక పిక్ తీసుకున్నారు.
చాలా బాగుంది. ఆ decoration కూడా చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా ఉంది, నీట్గా, కలర్ఫుల్గా కూడా ఉంది. చూడండి పిల్లలు అటు ఇటు ఇటు అటు, మాకెప్పుడు ఇస్తారు ఈ water guns అవకాశం, మీది అయిపోయిందా అయిపోయిందా అని వెయిటింగ్ అనమాట. పిల్లలందరూ కూడా ఎప్పుడెప్పుడు వాటర్లో తడిపేయాలి కార్తీని, మేము కూడా తడవాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఫోటో సెషన్స్ అయితే అవుతూ ఉన్నాయి. ఇట్లా వన్ బై వన్ అండి. వీళ్ళు కూడా కార్తీకి మేనత్త మేనమామలు అవుతూ ఉంటారు. ఇలాగ వచ్చిన గెస్ట్లు అందరూ ఒకరి తర్వాత ఒకరు అందరూ ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా అందరినీ పిలిచి ఇలాగా నలుగు పిండి పెట్టించారనమాట. ఇదిగోండి పిట్టగోడ బ్యాచ్. ఇదిగోండి మన వాళ్ళందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడెప్పుడు తడిపేద్దామా అని చెప్పేసి. ఒకరి తర్వాత ఒకరైతే మాత్రం ఇలాగ నలుగు పిండి పెట్టేసి చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ అమ్మ ఇంకా చేతులకి అలాగ బాగా పెట్టలేదని చెప్పేసి పెడుతూ ఉందనమాట. ఇలాగ కార్తీ వాళ్ళ పెద్ద పెద్దమ్మ అంటే పవిత్ర వాళ్ళ పెద్దక్క అనమాట. పెద్దక్క వాళ్ళ బావగారు. అలాగా కళ్యాణి, సరోజ లైన్లోకి వచ్చారు. డీజే టిల్లు మన దీపు కూడా వచ్చాడు చూడండి. డీజే టిల్లు అంటే చూడు వాడు 2 స్టెప్పులు వేస్తున్నాడు ఆ కుర్తా వేసుకొని, మంచి ఎంజాయ్ చేస్తున్నాడు. దీపు వచ్చి 1 వీక్ అయిందండి ఆల్రెడీ ఇక్కడికి వచ్చి. రుద్రవరం ప్రతిష్టలకు వచ్చాడు. ఈ 1 వీక్ కూడా మంచి కళ్యాణి వాళ్ళ ఇంటి దగ్గర ఎంజాయ్ చేశాడు అనమాట, సమ్మర్ హాలిడేస్. సో ఇదిగోండి గెస్ట్లందరూ కూడా ఒకరి తర్వాత ఒకరైతే వస్తూ ఉన్నారు. మంగళ స్నానం అయితే చాలా బాగా అయిపోయింది. ఈ మంగళ స్నానానికి కుర్తా ఎక్కడ తీసుకున్నాము, ఆ జ్యువెలరీ ఇవంతా కూడా మీకు కావాలి అంటే నేను ఒక దగ్గర ఇస్తాను రీజనబుల్ ప్రైస్లో. అంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టలేదు వాటికి. అంటే మరి ఎలా ఉంటుంది, ఇది కంఫర్ట్గా ఉంటుందా లేదా అని ఒకసారి ట్రయల్ వేసి చూసాము. తక్కువ ప్రైస్లో మనకు మంచిగా ఎక్కడ దొరుకుతాయి ఏంటి అడ్రస్ కావాలంటే కనుక నేను మొత్తం డీటెయిల్స్ ఇస్తాను. నేను నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను దీనికి సంబంధించి. సో మేమైతే మాత్రం కింద కూర్చుండిపోయామండి. ఇలాగా కొంచెం ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కదా, సో టైం పడుతుంది అని చెప్పేసి నేనైతే కింద కూర్చొని ఇలాగా ఇదిగోండి ఇది తినొచ్చేసి కావ్య వాళ్ళ పెద్దమ్మ కూతురు, కార్తీకి అక్క అవుతుంది తననమాట. ఇలా ఒకరు ఇంకో కావ్య కూడా నలుగు పిండి పెట్టేసి తమ్ముడికి నొప్పి తగలకుండా చాలా స్మూత్గా దెబ్బ తగులుతుందేమో అన్నట్టుగా పెడుతుందనమాట. అందరూ నవ్వారు, కొంచెం గట్టిగా పూయవే ఏంటి తమ్ముడికి దెబ్బ తగులుతుందా ఏంటి అంత సున్నితంగా పూస్తున్నావు అని చెప్పేసి. సో ఇదిగోండి ఈ రిషి కూడా ఫొటోస్ తీస్తూనే ఉన్నాడు. రిషి మాత్రం హైపర్ యాక్టివ్ అండి చాలా. రిషి అంటే కార్తీ వాళ్ళ బాబాయ్ కొడుకు అనమాట. వాడు మాత్రం సూపర్ యాక్టివ్. ఇదిగోండి ఇంకా అమ్మమ్మలు నాయనమ్మలు అందరూ వరుసగా ఇంకా అలాగ అక్షతలు అయితే వేస్తూ ఉన్నారు. ఈ ఫంక్షనే కాదు, ఒక మంగళ స్నానం కాదు, మెహందీ కాదు, ఇంకా మెయిన్ ఫంక్షన్ కూడా వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ వాళ్ళ నగలు కానీ ఎక్కడ తీసుకున్నారు ఏంటి అనేది నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఈ సిరీస్లో భాగంగా లాస్ట్ వీడియో అది అవుతూ ఉండొచ్చు మేబీ. ఈ దీని తర్వాత వచ్చేసి నెక్స్ట్ మెయిన్ ఫంక్షన్ వీడియో వస్తుంది మంగళ స్నానం తర్వాత. సో ఇక్కడ వచ్చేసి కార్తీకి ఇటువైపు పింక్ బార్డర్ ఉన్నామా రెండో పెద్దమ్మ, ఇటువైపు ఏమో మేనమామ భార్య అనమాట సౌజన్య. సో ఇదిగోండి ఇలాగా ఒకరి తర్వాత ఒకరైతే నలుగు పిండి బాగా పెట్టి వాడికి పాపం చెప్పడం మర్చిపోయాం. వాడు కొంచెం అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ అయ్యాడు. ఎందుకంటే ముందు రోజు కొంచెం కోల్డ్ ఉందంట. సాయి ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఇంకా జెంట్స్ బ్యాచ్ అనమాట. జెంట్స్‌లో కొంచెం ఆల్ వైట్ ఉన్నారు. కొంతమంది కొంచెం యెల్లోలో ఉన్నారు. సో, ఆల్ వైట్స్, యెల్లోస్ అందరినీ పిలిచారనమాట. ఇలాగా జెంట్స్ అందరూ కూడా ఒక గ్రూప్ పిక్ తీసుకుంటూ ఉన్నారనమాట. దీంట్లో మన డీజే టిల్లు యాడ్ అయిపోయాడు. ఆడు కూడా మల్టీ కలర్ కదా! వైట్ మీద అందుకని చెప్పేసి. సో, ఇది ఒకటండి గ్రూప్ ఫోటో. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. వైజాగ్ నుంచి మన వాళ్ళందరూ ఒక వన్ డే అంటే మంగళస్నానం మార్నింగు బయలుదేరిపోయి 10 కల్లా వచ్చేసారండి. మార్నింగ్ 10 కల్లా వచ్చేసారు. సో, దానివల్ల ప్రోగ్రామ్‌కి వాళ్ళు కూడా అన్ని ప్రోగ్రామ్స్‌కి అటెండ్ అయిపోయారు. మెహందీ కానీ, నైట్ మంగళ స్నానము అలాగా అన్ని ప్రోగ్రామ్స్ కూడా చక్కగా అటెండ్ అయ్యారు. బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలు చూసారా ఎంత బాగున్నారో వైట్‌లో. ఇక్కడొచ్చేసి కార్తీ వాళ్ళ బాబాయ్ కూతురు గీతు అనమాట ఇది. సో, దీని ఫంక్షన్ వీడియో కూడా పెట్టాను నేను. మీకు కావాలంటే రిలేటెడ్ వీడియో ఇస్తాను. గీతు ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. అసలు ఈ ఫంక్షన్స్‌లో మెయిన్ వచ్చేసి గిఫ్ట్స్, ఈ ప్లేట్ decoration హైలైట్ అండి. నేను మళ్ళీ అది వేడిగా మాట్లాడతాను. గీతు వచ్చేసి ఇదిగోండి వాళ్ళ అన్నకి పసుపు రాస్తుందనమాట. వాళ్ళిద్దరు సరదా సరదాగా ఒకరికొకరు రాసుకుంటూ ఉన్నారనమాట. తప్పమ్మా రాయకూడదు అన్నా కానీ ఆహా వినట్లేదు. అన్నయ్య చెల్లెలిద్దరూ మంచి సరదా సరదాగా రాసుకుంటున్నారు. భలే ఫన్ క్రియేట్ చేసింది గీతు. ఇలాగా ఎల్లో గర్ల్స్ అందరూ కలిపేసి ఒక గ్రూప్ పిక్ తీసుకున్నారనమాట. ఎల్లోలో ఉన్న ఇగ రేయాన్ష్ స్టార్ట్ చేశాడు, ఇంకెంతసేపటికి మాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి. ఈ గర్ల్స్ అందరికీ ఒక ఫోటో తీశారు. ఆ తర్వాత ఇంకా గ్రూప్ ఫొటోస్ అన్నీ ఇంకా గర్ల్స్ కాకుండా ఇగో చూసారా పిల్లలు ఎవ్వరూ కూడా ఫొటోస్ దిగనేయట్లేదు వాళ్ళని. మధ్య మధ్యలో వాటర్ స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మన వైజాగ్ బ్యాచ్ అనమాట. Yellow Vizag batch, only ladies. చూసారా ఎంతమంది ఉన్నామో, ఓన్లీ లేడీస్. ఇంకా ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. సో అక్కడున్న వాళ్ళని బట్టి అలాగా ముందైతే ఈ పిక్ తీసుకుంటూ ఉన్నామనమాట. తర్వాత మళ్ళీ లేట్ వర్షం వచ్చేలా ఉంది మెయిన్ ఏంటంటే అప్పటి వరకు పడలేదంటే చాలా గ్రేట్. ఈ బొడ్డోడు చూసారా చక్కగా వాడు టార్గెట్ చేసి మరీ పోస్తున్నాడు వాటర్ అంతా కూడా. వాడే తడిపేస్తున్నాడు ముందు చక్కగా. పానక్క వాళ్ళ మనవడు, వాడి వల్ల మంచి ఎంజాయ్మెంట్ వచ్చేసింది ఫంక్షన్లో కూడా. వాడు, ఈ రేయాన్షు, చిన్న చిన్న పిల్లలందరూ కూడా వాటర్ స్ప్రే చేస్తూ చక్కగా అందరినీ తడిపేశారండి. రేయాన్ష్ తడవక ముందే వీళ్ళైతే మాత్రం అందరినీ వాటర్ గన్స్ తీసుకొని చక్కగా అందరినీ తడిపెట్టేశారు. ఇదిగో రేయాన్ష్ మా మీదకి స్ప్రే చేస్తున్నాడు ఈ గ్రూప్ ఫోటో దిగుతూ ఉంటే. సో ఇలాగైతే ఫంక్షన్లో ఫోటో సెషన్స్ అన్నీ అవుతూ ఉన్నాయండి. మంగళస్నానం కూడా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. అసలు ఎలా ఉంటుంది ఏంటి అంటే వర్షం పడుతుంది కదా, సో అవుతుందా లేదా అనే టెన్షన్ ఉండింది. కానీ చాలా బాగా అయిపోయింది. ఇదిగోండి వచ్చిన relatives వాళ్ళ అక్క వాళ్ళు అందరూ కలిపి ఇలాగా ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారనమాట. ఇలాగ ఫ్లవర్స్ అన్నీ పెటల్స్ పెట్టుకొని ఇలా పైకి ఎగరేయాలి అని చెప్పేసి ఫోటోగ్రాఫర్ సజెస్ట్ చేస్తే, అది గాలి కదా, ఈ సైడ్ వేసిన వాళ్ళే ఎదురు వాళ్ళ మొహం మీద పడ్డాయి, ఇటువైపు నుంచి అటువైపు. సో ఇలాగ నలుగుపిండి అంతా కూడా పెట్టేసి అక్షతలు వేశారు. సో అన్నయ్య ఈ చెంబు దాంట్లో వేసే షూట్ ఒకటి పెట్టారనమాట. ఫోటోగ్రాఫర్స్ దాన్ని ట్రై చేస్తున్నారనమాట.
చూడండి చాలా కష్టపడుతున్నాడు. దీంట్లో వెయిట్ ఉందిరా, వాటర్ ఉన్నాయి, తొందరగా కానివ్వండి కానివ్వండి అని. సో ఒకసారి వేశారు, మళ్ళీ సాటిస్ఫై అవ్వలేదు, మళ్ళీ వేయించారనమాట. సో ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న అన్నయ్యను పవిత్ర ఇద్దరు మంగళ స్నానానికి ఈ జల్లెడలో వాటర్ అది పోసారు. అంటే మగ్గు ఇలాగా చెంబులతో ఇలా కాదు, మొత్తం ఎత్తిపోయండి బాగుంటుంది చూడ్డానికి అని చెప్పేసి అలా ఫోటోగ్రాఫర్ అయితే సజెస్ట్ చేస్తే అది తీసుకొని అలా ఎత్తి పోస్తూ ఉన్నారనమాట. చాలా ఫన్ క్రియేట్ అయిందండి మొత్తం మీద. వాడికి కొంచెం కోల్డ్ ఉంది, అందువల్ల మేము కూడా కొంచెం వెనకాడామన్నమాట. అంటే బాగా తడపలేదు, అంటే జలుబు చేసింది, నెక్స్ట్ మళ్ళీ ఫంక్షన్ ఉంది కదా, మళ్ళీ ఏదైనా ఫీవర్ లాంటిది వస్తే ఇబ్బంది అవుతుందిలే అని చెప్పేసి. ఇదిగోండి వాళ్ళ పెద్దమ్మ మేనమామ భార్య అనమాట. ఇది వాళ్ళిద్దరు తోటికోడ, పవిత్ర వాళ్ళ తోటికోడళ్ళు అనుష చందు. వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు, అంటే జెంట్స్ అన్ని టైంలో అవైలబుల్ ఉండరు, ఇంకా ఉన్న టైంలోనే అలాగా లేడీస్ తోటే అలాగా కార్యక్రమం అంతా అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఇంకా 8 అయిపోయింది కదా, కింద మళ్ళీ డిన్నర్కి రెడీ చేస్తున్నారు అనమాట జెంట్స్ అందరూ కూడా. వచ్చిన గెస్టులకి అందరికీ కూడా డిన్నర్లో బాగా బిజీ అయిపోయారు ఆ ప్రిపరేషన్లో అనమాట. సో ఇదిగోండి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగ మంగళ స్నానం అయితే చేయిస్తూ ఉన్నారు. ఫంక్షన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. ఇదిగోండి వాళ్ళ relatives. మళ్ళీ నేను నైట్ అక్కడ స్టే చేయలేదు, మన వాళ్ళతో స్టే చేయాలని ఉన్నా కానీ నేను ఈ ఇద్దరు పిల్లల్ని రెడీ చేయాలని చెప్పేసి మా ఇల్లు దగ్గరే ఊరికి, మా ఊరు ఒక 20 km వస్తుంది. సో నైట్ నేను 10కి అలాగా బయలుదేరిపోయి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో ఈ ఫంక్షనే కాదు, ఇంకా మెయిన్ ఫంక్షన్ కూడా అద్దరిపోతుంది, మీరు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదిగోండి పవిత్ర వాళ్ళ నాన్నగారు, ఆ ఆంటీ కిందకి దిగిపోయినట్టున్నారు, చూసాం కానీ దొరకలేదు మాకు ఆంటీ. సో ఇదిగోండి కావ్య, ఇలా అందరూ వన్ బై వన్ అలాగా మంగళ స్నానంలో పార్టిసిపేట్ చేశారండి. సరోజ, కళ్యాణి ఇలాగ అందరూ ఒకరి తర్వాత ఒకరు. ఆ తర్వాత వచ్చేసి మనం హారతి ఇవ్వడం ఇంపార్టెంట్ కదా, ప్రతి దానికి హారతి ఇవ్వాలి. సో హారతి ఇచ్చిన తర్వాత మేమందరం కలిపి ఒక బ్యాచ్ అందరం కలిపి ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాము. ఆ ఎల్లో, ఆ గ్రీను బ్యాక్గ్రౌండ్ చాలా బాగుందండి. ఇంకా పిల్లలు ఎంటర్ అయిపోయారండి. ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నటువంటి మూమెంట్ అయితే వచ్చేసింది. మేమైతే అందుకే ముందే హారతి ఇచ్చేసి వెళ్ళిపోతాం బాబు, మీరు తడిపేసుకుంటారా, కాకపోతే కొంచెం త్వరగా తడిపి వదిలేయండి జల అనగానే చూడండి ఎలా చేశారో పిల్లలందరూ కలిసి. వాడి ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలాగ వాటర్ ఒక్కసారిగా పోసారనమాట. అరే కూల్ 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 అన్నా కానీ వినలేదు, అంటే వాడి కోల్డ్ ఉంది కదా, ఏమైనా ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పేసి. అయినా కానీ కిందకి దిగిన తర్వాత మళ్ళీ వేడి నీళ్ళతో స్నానం చేసి ఒక ట్యాబ్లెట్ వేసేసాములేండి డిన్నర్ అయిన తర్వాత. సో కొంచెం ఉంటుంది ఎలాగైనా మరి తప్పదు, ఇంక ఇలాంటి ఈవెంట్లో వాడిదే కదా ఈవెంట్, తప్పదు కాబట్టి ఇలాగా ఇంకా పిల్లలందరినీ మనం ఆపలేం కదా. సో అలాగైతే కానిచ్చేసారు పిల్లలందరూ కూడా, ఫోటోగ్రాఫర్స్కి బాగా సపోర్ట్ చేశారనమాట. సో ఈ ఫంక్షన్ అయితే ఇలాగ అయిపోయిందండి మంగళ స్నానం. సో అందరూ కిందకి దిగి ఇంకా డిన్నర్లు చేస్తూ ఉన్నారు. ఇదిగోండి కింద అనమాట, ఇది డిన్నర్ ఏర్పాట్లు, అందరూ డిన్నర్ చేస్తూ ఉన్నారు. సో మీకు కానీ ఈ ఫంక్షన్లో జ్యువెలరీ కానీ బట్టలు ఇక్కడ తీసుకున్నారు, ఇవన్నీ కావాలంటే నేను వీడియో చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.